విశాఖ రైల్వే స్టేషన్లో తప్పిన ప్రమాదం. ఏపీ విశాఖ రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న రైల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కోర్బా నుంచి విశాఖ చేరుకున్న రైల్లోని 3 ఏసీ బోగీలు మంటల్లో దగ్ధమయ్యాయి. ఘటన జరిగిన సమయంలో ప్రయాణికులెవరూ రైల్లో లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. మంటలతో పాటు పొగ దట్టంగా అలుముకోవడంతో స్టేషన్లోని ప్రయాణికులు భయంతో బయటకు పరుగులు తీశారు. అటు సిబ్బంది మంటలు అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు.
మంట ఎక్కువ ఉంది, ఇలాంటప్పుడు ఫైర్.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.